ఆఫీస్లో కొలీగ్ కొంచెం అవసరం ఉన్నాయంటే ఇచ్చాను రేపు ఎలాగో అలా సెట్ చేసుకుంటా రేపు వెళ్దాం కదా ఏంటండి మీరు ఇలా వాళ్ళకు అవసరం వచ్చింది వీళ్ళకి అవసరం వచ్చింది అని ఎవరికి పడితే వాళ్ళకి డబ్బులు ఇచ్చేస్తుంటే మనకు అవసరం వచ్చినప్పుడు ఎవరు ఇవ్వరు ఇలానే చేస్తూ పోతే మీరు నేను రేపు మనకు పుట్టపోయే బిడ్డ కూడా రోడ్డు పైన అడుక్కోవాల్సి వస్తుంది అవసరం ఉన్నప్పుడు డబ్బులు ఇవ్వకపోతే మానవత్వం అనిపించుకోదు చూడండి మన మిడిల్ క్లాస్ వాళ్ళవి మన మిడిల్ క్లాస్ వాళ్ళకి మంచితనం మానవత్వం అనేవి మనం బతకడానికి మాత్రమే సాయం చేయాలన్నా ఒక స్థాయి ఉండాలి అది మనకు లేదు గుర్తుపెట్టుకోండి ఓకే అండి రిపోర్ట్స్ నార్మల్ నార్మల్గానే ఉన్నాయి సో భయపడాల్సిన అవసరం ఏం లేదు ప్రిస్క్రిప్షన్ రాస్తాను గా ఫాలో అవ్వండి అండ్ బేబీ కూడా చాలా హెల్తీగా ఉంది సో ఇలానే ఉంటే నార్మల్ డెలివరీ అయిపోతుంది సో జాగ్రత్తగా చూసుకోండి మరి థ్యాంక్ యూ డాక్టర్ టేక్ కేర్ అంతా ఓకే కదా టైంకి ట్యాబ్లెట్స్ వేసుకో ఒకసారి ఇది పట్టుకో ఇక్కడికి ఏమైంది సార్ ఏమైంది అలా ఉన్నారు అయ్యో ఫీవర్ కూడా ఉన్నట్టుందే ఏం లేదు బాబు మావిడికి రాత్రి ఆపరేషన్ జరిగింది ఆ డబ్బులన్నీ ఆపరేషన్కి అయిపోయినాయి అందుకే రాత్రి అంతా ఇక్కడే ఉన్నాను దానివల్ల కొంచెం ఫీవర్గా ఉన్నట్టు అనిపిస్తుంది ఏమైనా తిన్నారా అంటే చెప్పారు కదా బాబు ఉన్న డబ్బులన్నీ ఆపరేషన్కి అయిపోయినాయి కానీ రెండు రోజులు డిశ్చార్జ్ చేస్తా ఉన్నారు అప్పుడు దాకా ఈ డబ్బులు తీసుకోండి ఎందుకు నాయన మీ వైఫ్ గురించే కదా మీ గురించి కూడా ఆలోచించండి టాబ్లెట్స్ కొనుక్కోండి టిఫిన్ చేయండి దేవుళ్ళ వచ్చాను అయ్యా నీ సహాయం ఎలా తిరిగి ఇవ్వాలి నేను మీరు పెద్దవారు సార్ ఏంటిది మీకు నిన్నే కదా చెప్పాను ఇష్టం వచ్చినట్టుగా బిహేవ్ చేస్తున్నారు రాత్రి పగలు కష్టపడేది ఇలా ముక్కు మొహం తెలియని వాళ్ళకి సాయం చేయడానికా అయినా ఇలా అబద్ధం చెప్పి అడుక్కునే వాళ్ళు చాలా మంది ఉంటారు ఈరోజు దానకర్ణుడు అడిగిన వాళ్ళందరికి సాయం చేస్తూ ఉంటాడు ఈయన అడుక్కున్నా పర్లేదు నువ్వు దేవుడు డబ్బులు వేస్తావు కదా దేవుడు మళ్ళీ రిటర్న్ ఇస్తాడనే కదా మనుషులకు ఎందుకు ఇవ్వవు ఓ వాళ్ళైతే మళ్ళీ రిటర్న్ ఇవ్వరానా నువ్వు దేవుడికి ఎప్పుడైనా సాయం చేస్తావా కానీ దేవుడు మాత్రం మనిషి రూపంలో సాయం చేస్తాడు మనకి జంతువులకి సెక్స్ ఫీలింగ్స్ ఫ్యామిలీ ఇవన్నీ ఒకటే కానీ మనుషులు మాత్రం చేసేది జంతువులు చేయలేనిది ఏంటో తెలుసా సహాయం మాత్రమే అందు తాగేవారి మార్చొచ్చు కానీ నీలా మంచితనం ఉన్నవాడిని మాత్రం అస్సలు మార్చలేం డబ్బులు డబ్బులున్నాయా అవి కూడా దానం చేసావా ఏమండి ఎక్కడ ఉన్నారు ఆఫీస్ నేను టాబ్లెట్స్ తెచ్చుకోవడానికి హాస్పిటల్ కి వెళ్తున్నా నువ్వు ఆటోలో వెళ్ళు నేను డైరెక్ట్ హాస్పిటల్ దగ్గరికి వచ్చేస్తా ఓకే సరే డాక్టర్ తనకేం కాలేదు కదా భయపడాల్సిన అవసరం ఏం లేదు తల్లి బిడ్డ